Thank you. Hi Ramu గారు.
హలో అమ్మా.
సో నా క్వశ్చన్ ఏంటి అంటే, గుడివాడలో మీరు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని ఎలా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు? దానికి మీరు చేసే ప్రణాళిక ఏమిటి? అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో లైక్ సాఫ్ట్వేర్ ఇప్పుడు రెసెషన్లో ఉంది, మీకు తెలిసిన విషయమే. సో ఈ సిచ్యువేషన్లో మీరు దాన్ని ఎలా ఆచరణలో పెట్టాలనుకుంటున్నారు?
మీ పేరు, మీ ఊరు అంటమ్మా.
నా పేరు మాధురి, గుడివాడ మాది.
గుడివాడ. మంచి మంచి క్వశ్చన్ అమ్మా. నేను రిసెషన్ ఉన్నప్పుడు it's right time to start several things అమ్మ. అంటే when things are bad మనం డిఫరెంట్ అప్రోచ్లో వెళ్ళొచ్చు. రిసెషన్ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేది పక్కన పెడితే, రిసెషన్లో ఎవరైనా కానీ వాళ్ళు ఖర్చులు తగ్గించుకోవాలని చూస్తూ ఉంటారు. ఎటు చంద్రబాబు గారు ఫస్ట్ నుంచి విజన్లోనే ఉంది, ఇది సెకండ్ గ్రేడ్ సిటీస్లో కూడా డెవలప్ చేయాలి అనేది. ఓకే, సో ఆ అప్రోచ్ స్టార్ట్ చేసుకుని నాకున్న పరిచయాలతోటి నేను బాబు గారితో చాలాసార్లు మాట్లాడటం జరిగింది. ఆయన శాంతం చివరికి ఆయన విసుక్కున్నారు కూడా, నేను ఇస్తానని చెప్పావు ఎన్నిసార్లు అడుగుతామని. ఓకే, ఎలా అనేదానికి ప్రణాళిక చేసుకుంటూ వస్తున్నాం. ఓకే, అంటే ఎక్కడ చేయాలి, ఎప్పుడు మనకి ఏం చేయొచ్చు అంటే ఎలాంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐటీలో స్టాఫింగ్ సొల్యూషన్స్ అనేది ఒక easy thing. That's where I'm a pioneer. Okay, నేను ఆల్మోస్ట్ 5,000 మందిని ప్లేస్ చేశాను అక్కడ, ఎంత లేదన్నా కానీ. సో నాకు నేను చెబితే పరిశ్రమ అర్థం చేసుకుంటుంది, వింటుంది. అండ్ ఆ పరిశ్రమలోంచి అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని వచ్చి ఏదైనా ఒక మంచి యాంకరింగ్ కంపెనీని తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాం. ఇప్పుడు మనకి హైదరాబాద్ ఇప్పుడు ఏదైనా కానీ పూర్తి ప్రణాళికతోటి వెళ్తేనే మనకు వర్కౌట్ అవుతుంది. చంద్రబాబు గారు నాకు ఒకసారి కూర్చోబెట్టి క్లియర్గా చెప్పారు, ఏదో ఒక బిల్డింగ్ కట్టేస్తే అక్కడ ఒక బిల్డింగ్ అక్కడ కట్టేస్తే మనకి IT వచ్చేలేదు, మనకి IT develop అయిపోలేదు హైదరాబాద్ మొత్తం. ఈ లోపు రిసోర్సెస్ అవైలబిలిటీ మనం పెంచుకోవాలి. అందుకోసం ఇంజనీరింగ్ కాలేజెస్ పెట్టాను ముందు నుంచి, ఇంజనీరింగ్ కాలేజెస్ పెంచుకుంటూ పోయాం. సో కరెక్ట్గా టైంకి మనకి ఇక్కడ కంపెనీస్ వచ్చే టైంకి అవైలబిలిటీ ఆఫ్ రిసోర్సెస్ కూడా బాగా ఎక్కువగా ఉంది, అందుకని డెవలప్ అవ్వగలిగాం. సో ఈ ప్రణాళిక స్లోగా డెవలప్ అవ్వాల్సింది, దానికి క్విక్గా చేయగలిగినవన్నీ ముందు తీసుకుని వచ్చేస్తాం.
సో మీకు straight answer, yes, we have a vision and బాబు గారితో కూర్చోబోతున్నాను, చెప్తాను మీకు అందరికి కూడా అర్థమవుతుంది త్వరలో.
Okay, thank you sir.
Thank you.